వర్షాలకు మండలంలోని భావనాసి నది, సుద్దవాగు, వద్దుల వంకల పరివాహన గ్రామాలైన చలిమిల్ల, ఇస్కాల గ్రామాల్లో పంట పొలాలు నీటిలో పూర్తిగా మునిగాయి. ఐదు రోజుల పాటు పూర్తిగా నీటిలోనే ఉండడంతో పైర్లు కుళ్ళిపోయి దుర్వాసన వస్తున్నాయి. మరో నెల రోజులు గడిస్తే పంట చేతికొస్తుంది అనుకునే సమయంలో తీవ్ర నష్టం వాటిల్లింది. మొక్కజొన్న, వరి, సోయాబీన్ పంటల సాగుకు ఇప్పటికే ఎకరాకు ఇరవై వేల ప్రకారం ఖర్చయింది. నల్లమల అడవిలోని వరదరాజస్వామి ప్రాజెక్టు గేట్లను ఈ నెల పదకొండవ తేదీన ఎత్తడంతో భవనాసి, సుద్దవాగు, వద్దుల వంకకు వర్షపు నీరు భారీగా చేరింది. మూడు నీటి ప్రవాహాలు ఒక్కటి కావడంతో పైర్లన్నీ నీట మునిగాయి. ఒక్కసారిగా ప్రాజెక్టు గేట్లు ఎత్తడం, నీరు పొలాల్లోకి చేరడం, ఆ నీరు శ్రీశైలం బ్యాక్ వాటర్లోకి వెళ్లేందుకు అనువైన కాలువలు లేకపోవడంతో పొలాల్లో నీరు సుమారు ఐదు రోజులుగా నిలిచిపోయాయి. అధికారులు సరైన చర్యలు తీసుకొని ఉండుంటే తమకు ఇంత నష్టం వాటిల్లేది కాదని అన్నదాతలు మండిపడుతున్నారు. పైర్లు మునిగేంతటి వర్షం కురవలేదని, కేవలం ప్రాజెక్టు గేట్లు ఎత్తడం వల్లనే తీవ్రంగా నష్టపోయామని పేర్కొంటున్నారు. చెలిమిల్ల, ఇస్కాల గ్రామాల పరిధిలో సుమారు ఆరు వందల ఎకరాలకు పైగా మొక్కజొన్న, వరి, సోయాబీన్ ఇతర పంటలు నీటిపాలయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతులకు న్యాయం చేయాలని నంద్యాల జిల్లాలోని ప్రజా పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్కి వినతిపత్రం అందజేయడం జరిగింది. వారి సమస్యలు జాయింట్ కలెక్టర్కు తెలపడంతో జాయింట్ కలెక్టర్ స్పందిస్తూ మీకు రైతులకు న్యాయం చేస్తామని, నేనే వచ్చి అక్కడ పరిశీలిస్తానని, రైతులకు అండగా మేముంటామని రైతులు వారి యొక్క ఆనందాన్ని వ్యక్తం చేశారు.
దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి సమస్య ఉన్నది. ఈ సమస్య మేము ఎన్నోసార్లు అధికారులు మొర పెట్టుకుంటే ఏ రోజు వాళ్ళకు చలనం లేదు. మీరు గవర్నమెంట్ అధికారులు ఈ సమస్య గురించి విచారణ చేసి, ఏరియల్ సర్వే చేసి, ఎలా వస్తుంది వరద, ఏ విధంగా వస్తుంది, దాన్ని చర్చించి చూసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇలా చేయకపోతే మా గ్రామం చాలా తీవ్రమైన నష్టం జరుగుతున్నది. ఇలా నష్టం జరిగిందంటే మా బతుకులు చాలా ఘోరంగా మారుతున్నాయి. ఈ కావున అధికారులు ఖచ్చితంగా చర్యలు తీసుకొని మా సమస్యను క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇస్కాల గ్రామం, పాములపాడు మండలము. ఏ, మాకు ప్రతి సంవత్సరం మొక్కజొన్న కానీ పసుపు కానీ ప్రతి కూరగాయ పంటలు ప్రతి గ్రామం నుంచి మా గ్రామం మా ఊరు చెలిమిల్ల ఇట్లా మాకు తీవ్రమైన నష్టం జరుగుతుంది. బోనాసి ఎస్ఆర్ఎంసి వెడల్పు చేసడంలో బోనాసిలో బిల్కు గ్రావెల్ వేసడం వల్ల చాలా ముంపుకు గురైపోతుంది. చాలా ఇరవై ఏళ్ళ నుంచి ఇదే పెట్రోల్ పెట్టేస్తున్నాము. మొత్తం మధ్య కారుకు వచ్చే లోపల మేము నష్టపోతున్నాం. రెండో కారుకు వచ్చే లోపల అక్కడ సిద్ధాపురం నుంచి మన ఈ వరదరాజుల స్వామి ప్రాజెక్ట్ నుంచి మళ్ళీ మధ్య కారు వేసుకున్నారంటే వాళ్ళు నీళ్లు వదలకుండా మధ్య కారు కూడా మేము నష్టపోతున్నాం.
రైతులము మేము ఈరోజు జాయింట్ కలెక్టర్ గారిని దృష్టికి మా గ్రామ సమస్యను, ముఖ్యంగా వాగు వెడల్పు, తర్వాత ఈ పంట నష్టాన్ని గురించి వినతి పత్రం సమర్పించాము. ఈ భవనాశి అనేది దుద్యాల గ్రామం నుంచి చెలిమిల్ల దాటే వరకు మా ఊరి గుండా ప్రవహిస్తుంది. ఈ భవనాశికి అడ్డంగా చెక్ డ్యాములు నిర్మించడం వల్ల భవనాశి బూడిపోయింది. పూర్తిగా నీరు పైకొచ్చి పొలాలు పొలాల మీద పట్టుకొని పొలాలంతా నష్టపోతున్నారు.
నీరు పైకి
పొలం
ప్రాజెక్టు నీళ్ళు ఎక్కువ ఇచ్చడం వల్ల
అదేవిధంగా
పంట పొలాలు నీట మునుగుతున్నాయి.
అదేవిధంగా వరదరాజుల స్వామి ప్రాజెక్టుకు నీరు అధికమైన వల్ల అక్కడ గేట్లు ఎత్తినందువల్ల ఆ నీరు కూడా ఎక్కువైపోయి
మా ఊరు.
మా పంట పొలాలు.
మా యొక్క పంట పొలాలు దాదాపు ఎనిమిది వందల ఎకరాలకు పైగా మొక్కజొన్న, మిర్చి, పసుపు, ఇంకా మిగతా పంటలన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయినాయి. ఈ సమస్యను ప్రభుత్వము దృష్టిలోకి తీసుకొని రబీ సీజన్ కు ఏదైనా రైతులకు సాయం చేయాలి అంటే సబ్సిడీ విత్తనాలు కానీ, పూర్తిగా ఉచితంగా ఎరువులు కానీ సమర్పిస్తే, అందిస్తే రైతులు రబీ పంటనన్నా పండ పండించుకొని ఏదన్నా ఉపాధి సం కల్పించుకుంటారని కోరుకుంటూ మేము ప్రభుత్వానికి ఈ విషయము తెలియజేసుకుంటున్నాము.
సర్పంచ్ గారు వచ్చి కలిశారు అట. ఏం చెప్పారు అంటే దీని మీద ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్.
Speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.